ఒట్టు తాగినరట. 18 రోజులలోనే 23 లక్షల కేసుల బీర్లు అమ్ముడైనాయి. ఎందుకంటే బాగా ఎంత వేడి ఉంటే అంత తాగుతారట. ఇది అంటే కూల్ కూల్ ఉంటుంది కదా, ఇది కూల్ కూల్గా అది వేడి వేడిగా ఇట్లా మొత్తం నడుస్తుంటది. గత ఏడాదితో పోల్చుకుంటే 28% పెరిగిన బీర్ల అమ్మకాలు, ఇదే ఆల్ టైమ్ రికార్డుగా చెబుతున్న ఎక్సైజ్ అధికారులు. ఇక గత 15 రోజులుగా తగ్గిన బీర్ల ఉత్పత్తి అంట, లేకుంటే ఇంకా భారీగా బీర్ల అమ్మకాలు జరుగుతుందట. బీర్లు బాగా తాగుతురట.
ఇక కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు
మళ్ళీ హార్డ్ వేస్తారేమో.
మొన్ననే ఒక వార్త వచ్చింది, 18 రోజుల్లోనే ఒక 700 కోట్ల బీర్లు తాగేశారు రాష్ట్రంలో అని చెప్పి పేపర్లలో అన్నిట్లలో న్యూస్ ఛానల్స్ వార్తలు వచ్చినాయి. ఈ బాకా కాకా ఛానల్స్ కానీ కొన్ని రకాల విషయం చిమ్మే పత్రికలు కానీ KCR ఉన్నప్పుడు మద్యం అమ్మకాలు పెరిగితేనేమో రాష్ట్రానికి తాగుబోతులు చేస్తున్నారు. ఈ రోజు బీర్ల అమ్మకాలు, విస్కీ అమ్మకాలు, మద్యం అమ్మకాలు పెరిగితే ఎండతాపం వల్ల ప్రజలు తాగుతున్నారు అని దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మీడియాలో ఉన్న ఒక సెక్షన్ యొక్క వికృత రూపం కూడా, విచ్చలవిడి విశృంఖలత కూడా సమాజం చూస్తా ఉంది. నేను ఒక్కని కాదు, అందరు చూస్తా ఉన్నారు. ఇది ప్రస్తుతం జరుగుతా ఉంది.